Journalist మిత్రులకు, సిరిసిల్ల ప్రజలకు అందరికీ నమస్కారం. నేను ప్రజల సమస్యలపై, పోలీసుల తప్పులపై వార్తలు రాసినందుకే నా మీద ఇప్పటికే చాలా కేసులు పెట్టి నన్ను ఇబ్బందుల పాలు చేశారు. నిన్న రాత్రి సడన్గా ఒక తప్పుడు ఒక ఫిర్యాదుతోటి ఒక కేసు బనాయించి ఈరోజు నన్ను రిమాండ్ చేస్తున్నారు. జర్నలిస్టును అరిచివేయడం కొరకు పోలీసు వాళ్ళు ఎన్ని రకాల కుట్రలు చేస్తారో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. జర్నలిస్ట్ మిత్రులారా, నేను ప్రజల సమస్యలపై, ప్రజలారా మీ సమస్యలపై కొట్లాడిన, మీ సమస్యలపైనే పోరాటం చేసిన, మీ గురించి నేను వార్తలు రాసిన, కానీ ఇట్లాంటి తప్పుడు కేసులు రేపు ఇవాళ నా మీద జరిగిన, రేపు మీరు మిగతా జర్నలిస్టులు కూడా ప్రశ్నిస్తే మీ పైన కూడా కేసులు అయ్యే పరిస్థితి ఇట్లే ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఒక ఐక్యంగా ఉండి ఇట్లాంటి మన దాంట్లో మనమే పోట్లాడుకుంటూ చేసుకోవాల్సింది కరెక్ట్ కాదు. నేను వార్తలు రాసిన, నిజాలను బయట తీసిన తప్ప మనం చేసింది ఏమీ లేదు. తిరుపతి తీన్మార్ మల్లన్న పైన కూడా 70-80 కేసులు పెట్టి అన్న అంత ఇబ్బందులు గురి చేసినా కూడా అన్న అన్నీ ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చిండు. ఆయన బాటలో నడుస్తు ప్రెస్ మిత్రులారా, మీ అందరికీ కూడా అదొక విన్నపం. మన జర్నలిస్ట్ వృత్తికే ఇది అవమానకరంగా ఉంటుంది. ప్రజలారా, నేను పోలీసులపై వార్తలు రాసినందుకే నా మీద ఇప్పటికే 3-4 అక్రమ కేసులు బనాయించి నిన్న రాత్రి ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ నా పైన చేపించి రిమాండ్ చేస్తున్నారు. ప్రజలారా, నేనైతే మీకు తెలుసు, ఇప్పుడు ఏదైనా హానెస్ట్గా వార్తలు రాసిన అంతే తప్పించి కూడా ఎక్కడ కూడా మనం ఏం చేయలేదు. దీంట్లో ఒక అడ్వకేట్ పాత్ర కూడా ఉంది. ఆ అడ్వకేటే తన మనిషితోటి నా మీద నిన్న రాత్రి తప్పుడు ఎఫ్ఐఆర్ క్రియేట్ 10 గంటలకు చేపించి నన్ను పోలీసు వాళ్ళు ఒక అడ్వకేట్ వీళ్ళంతా కలిసి ఇది చేస్తున్నారు. సరే, ఇప్పటి ఒక కళాన్ని ఎవరు కూడా ఆపలేరు. ప్రెస్ మిత్రులారా, ఈరోజు రేపు మీ వ్యవస్థ కూడా గింతే ఉంటుంది. నా పైన ఈరోజు మీరు మీ పరిస్థితి కూడా ఇదే ఉంటుంది. రేపు మీ బంధువులకు, మీ వాళ్ళకి, మీ అక్క చెల్లెలకు, మీ అన్నదమ్ములకు ఏదైనా సమస్య వస్తే వచ్చేది నా దగ్గరికే వచ్చారు చాలామంది.
ఒకటి కులం చెడ్డను సుఖమన్న దక్కాలంటారు చూసినావా? నీకు అంటే ఓవర్గా చెప్తున్నా, అంతమందం నాకు బెనిఫిట్ జరుగుతారే వారి విషయాల చూద్దాం.
బెనిఫిట్ అనేది నేను మాట్లాడుతాను ఇంకెందుకు
ఇక అది నేను ఒక మ్యాజిక్ ఫిగర్ మా సార్ని అడిగి చెప్తా, ఇది విషయం ఇది విషయం అని. అది రీచ్ అవ్వగలుగుతాడు అంటే సెట్ చేద్దాం, లేదు అంటే వదిలిపెట్టేద్దాం అంతే. ఎందుకంటే ఇలా నేను ఒక్కరిని తీసుకునే డిసిషన్ కాదు. రేపు మా సార్ ఉంటాడు, రేపు కరీంనగర్లో ఉంటాడు.
సారోలే మళ్ళీ
రేపు నన్ను క్వశ్చన్ చేయదు మళ్ళీ. ఆడ కంప్లైంట్ వచ్చింది దాని మీద నువ్వు ఏం చెప్తున్నావు, వారం రోజులే నీకు పనపై చెప్పి నువ్వు ఏం బిక్తున్నావు అంటే కూడా ఆ నోరు మూసేటట్టే ఉండాలి. ఆడు మళ్ళీ హైదరాబాద్ ఆఫీస్కి చెప్పుకుంటట్టే ఉండాలి. ఏ అక్కడ ఏం జరుగుతులే అన్ని బట్టి రూమర్స్ వస్తున్నాయి అని చెప్పి వాడు చెప్పుకునేటట్టు ఉండాలంటే ఆ నోరు మూపియాలి. నోరు మూపియాలంటే ఎవరైనా ఏదో జరగాలి. అవునా? డైరెక్ట్ కలిసి మాట్లాడు
ఏదైనా కానీ నా గురించి లెక్కనే మాట్లాడను నేనే అనుకో ఇక అంతే.
అన్న నీ గురించి అయ్యబట్టికే. లేకపోతే నేను మొన్న అడుగు నాగిరెడ్డిని అడుగు, నాకు అన్న దాంట్లో ఫోన్ చేయకన్నా దయచేసి అని చెప్పి. ఎందుకంటే ఇక మనకు ఎందుకు అది.
సరేనా?
ఆశీర్వాదం దగ్గరనే కాదు, దగ్గరనే కాదు ఆశీర్వాదం అంటే దగ్గర దగ్గరనే కాదు కానీ ఇక
నాకు నాకు మా ఏమో మలయాళం బాగా దగ్గర అలా రక్త బంధువులు మొన్న అంటున్నా.
దగ్గర గదే గదే
సబ్ రిజిస్టర్ గారిని షెడ్ కూడా ఆడదాం అనుకున్నాం.
చెడుగుడు అది అది ముచ్చట బంద్ చేయదు ఇక. ఇది ఒకటైతే పెట్టుకొని మరి నేను రేపు పొద్దుల 10 గంటల వరకు పోయాను.
నేను చేస్తే అది ఏముంది,
ఈ ముచ్చట మాత్రం ఇక బ్రేక్ చేసే లెక్కలేదు. ఇక స్టాప్ అంతే, మౌనోడు అంతే, నేనే అనుకో, సీననే అనుకో అంతే. ఇంకేందన్న
నీ గురించి చేస్తా, నువ్వు నన్ను సాటిస్ఫై చేస్తే సరే. ఇక ఒక గ్రామ పంచాయతీ సెక్రటరీ మిగతా ఎవడో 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 అన్న అనుకుంటాం అనుకో, అది 30,000 జీతం వాడు పీకంతే ఎందుకు, తీసుకున్న 5,000 10,000 తీసుకుంటా, ఆయనకి ఎప్పుడో నెలకు ఒకసారి దొరికితే పెట్రోల్ మంద కొడతాయి అన్నట్టు మనం ఎక్స్క్యూజ్ చేసి అట్లా వందల మందిని ఎంపీడీ వాళ్ళు మంచి మంచి వాళ్ళు విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి. నంది నరేష్ అనేటోడు వేములవాడ అర్బన్ ఎంపీడీఓ అని చెప్పి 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 లాస్ట్ కత్తే ఆయన దగ్గర దగ్గర సస్పెండ్ ఆయన కొడుకు ఇంకొక 6 నెలలు అయితే వాడు రిటైర్డ్ అయ్యేటోడు, ఆయన సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు నువ్వు నన్ను ఎంత పని చేస్తేవి ఎంత పని చేస్తావు అని దాగి కొడితే నాకేమొస్తుంది? చిలుక చెప్పినట్టు చెప్పిన
సరే అన్న మంచి ఇంకేంది నీ ముచ్చట గురించి ఇడిచిపెట్టేసాయి. ఇక ఈ ముచ్చట ఇడిచిపెట్టేసాయి.
సరే ఇక నీ చేతుల మీద ఇక నువ్వు తమ్ముని ఎట్లా సాటిస్ఫై చేస్తావు
నేను చేస్తాను,
చెప్తా. మా ఆఫీస్ టార్గెట్ అయితే చెప్తా, వాడు ఆ టార్గెట్ రీచ్ అవుతారా చూద్దాం. ఇక
ఇక చెయ్యి. మళ్ళీ ఎవరు కాదు నాకు తెలియదు, మా వాళ్ళే నాకు తెలియదు, ఇట్లా ఇట్లా జరిగిందని సో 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 ముచ్చట చెప్పే అక్కడ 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 ముచ్చట అక్కడ చెప్పేసే, సో సో ముచ్చట అక్కడ చెప్పేసే
చిన్నగా ఉంటుంది, ఎందుకంటే చెప్తున్నా అది కూడా చిన్నగా ఉండదు, మళ్ళీ టార్గెట్ కూడా బాగా పెద్ద ఉంటుంది.
సార్, అక్కడ ముచ్చట అక్కడ చెప్పేసే. ఎందుకు మరి
వాని విషయం ఎందుకు చెప్పాను, వాడు 2 నెలల్లోనే 90 లక్షల పైన వాళ్ళ పైసలు సంపాదించినట్టే. వాడు అంత మాటలు, ఆ మాటలు, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్, అరే తొరే అనుడు, అని విని ఏం చేయాలంటే
పోరడైతే మరి సైలెన్స్ బద్దే చెప్పుకో, అక్కడ చెప్పుకున్నట్టు చెప్పుకో, వీళ్ళు అంత చేసింది అది ఇది అని చెప్పుకో, ఎవరైనా గమ్మైంది ఉంటే అయితే కావచ్చు.
అన్న నాకు మా ఆఫీస్కు శరత్ కుమార్ అడ్వకేట్ మీకు తెలుసు, నాకు శ్రీకాంత్ రెడ్డి కరీంనగర్ అడ్వకేట్ పర్సనల్ గా, సిరిసిల్లాల ముప్పిడి శ్రీకాంత్ మన ప్రసాద్ గౌడ్ ఉంటాడు, కోడి లక్ష్మణ్ సార్ ఉంటాడు, హైదరాబాద్ లో బేతి వెంకటేశ్వర సార్ ఉంటాడు. నాకు నలుగురు అడ్వకేట్లు, ఇక్కడ ఆఫీస్లో ఇంకో అడ్వకేట్ నా పర్సనల్ గా.
ఇప్పుడు ఎవరు లేకున్నా ఎవరు అన్న ఎవరు లేకున్నా కొనుక్కోవచ్చు, ఏముంది మనకు కానీ నేనే అని చెప్పి అర్థమైందా?
నేను వార్తలు రాస్తే ఎస్పీ సైలెంట్ ఉంటాడు. కొత్తగా వచ్చిన ఎస్పీ గుద్దాను మూసుకుని, అరే వాళ్ళు ఎవిడెన్స్ లేకుండా ఆధారాలు లేకుండా రాయరా అని గుద్దాను మూసుకుని ఉంటారు.
అదిరెడ్డి అనుకున్నాను. నాకైతే ఈ పని చేసి పెట్టు, అటు అటు ఏం చెప్పుకుంటావో చెప్పుకో, రేపన్నా ఎటువంటి చెప్పుకో, మోనోలే మోనోలే అని చెప్పేసి
ఈ అన్న వాడు వరంగల్ ఎంత సంపాదించాడో తెలుసు, కరీంనగర్ ఎంత సంపాదించాడో తెలుసు. వాడు 3 years 3 సంవత్సరాలు ఒక సస్పెన్షన్, ఒక ట్రాన్స్ఫర్, ఇదంతా సిమ్ ఉంటది. ఇడికి వచ్చినాక 90 లక్షలు కోటి రూపాయలు సంపాదించాడు. ఆ లెక్కలు నేను లెక్క కావాలంటే కూడా నీకు పంపిస్తా, ఏ డాక్యుమెంట్ అయిపోయింది, ఎంత ఎంత ఏ రోజు ఇచ్చినా.
ఏ గవ్వాన్ని ఎందుకే మనకు కానీ ఇదైతే
అట్లాంటి దగ్గర ఒక 10 కాదు 20 లక్షలు కూర్చున్నా తక్కువ ఏం కాదు.
నాకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు గిట్లా గిట్లా అని చెప్తే నువ్వు చెప్పినావు కానీ వేరే వాళ్ళది 30,000 అడుగుతున్నారు అని చెప్పినావు కానీ నాదా నువ్వు చెప్పలే, లేకపోతే నేను అప్పుడే పట్టాడు.
మరి ఆయన కావరం ఎంత చెప్పు. మరి మీరు అంతా కలిసి సర్పంచ్ చేసి గిట్టుకు పంపిస్తేనే కదా ఆడి
ఏ రెండు మంచి చెప్తున్నా ఇది.
జెడ్పీ చైర్మన్ అయ్యిండు. వానికి ఎంత కావరం ఎంత బల్బు వానికి. వాడు నల్గొండపల్లి కాడ 16 ఎకరాలు జాగున్నాడు. 16 ఎకరాలు అగ్రికల్చర్ అత్తగారింటి కాడ. ఇప్పుడు ఆన్ మీద నడుతుంది క్రాప్ అంతా. అదంతా బయటకు వచ్చి అన్ని ఎట్లా అమ్మాయి 4 రోజుల తర్వాత వార్త పెడదాం మనం. అన్ని ఎట్లా ఎడికెళ్ళి వచ్చింది మనకి, ఆ బిల్డింగ్ ఎడికెళ్ళి వచ్చింది నిజమే. 16 ఎకరాలు 40 లక్షలకి ఎకరం కొన్నాడు. ఎడికెళ్ళి వచ్చినాయి బిల్డింగ్ 2 కోట్ల బిల్డింగ్ అది.
సరే సరే అది పోయి అది ముచ్చట పాడు. సరే ఆయన ముచ్చట చేసుకుని ఈ రిపోర్టర్లు పాడయ్యి అన్న ఈ డాటా పాడుగా అంతే.
నిజమే, మొత్తం డాటా ఉంటుంది మా దగ్గర. నేను మంచి మంచి సీఐల మీద డిఎస్పీల వాడతారు అసలు దుద్దనం మూసుకుంటారు అసలు ఒక్కడు కూడా మళ్ళీ మారడు. వేములవాడ టౌన్ సీఐ గంట క్లాస్ వీక్ రోజు అన్నం పెడితే సంపాదించుకోవా, కిరీటాలు వస్తాయా? ఎందుకు మాడవద్దు?
నమస్తే మామ, నమస్తే నమస్తే.
ఏ నేను వస్తాను రాబోతుంది ఇవాళ ఉంటా మరి కలుస్తావా లేకపోతే వద్దా?
కలుస్తుంది మామ, ఇవాళ కలుస్తుంది. అయితే నిన్న ఇక అటు ఎంగేజ్మెంట్కి పోయినాము. నిన్న రాత్రి వచ్చే వరకే టైం అయింది, 7:30 8 అయింది. ఓకే, అంటే ఇప్పుడు మీరు అతనితోటి ఇప్పుడు రమణారెడ్డితో డైరెక్ట్గా మాట్లాడుతున్నారా అన్న? ఫోన్ మాట్లాడుతున్నారా మీరు?
లే లే మొన్న వచ్చిండు ఒక రోజు వచ్చిండు నీకు కలిసినాక రామన్నపేట వచ్చినా చూడు, రామన్నపేట వచ్చినాక కలిసిండు.
ఆ, ఆ. ఆ, మామ.
మరి ఏమైంది కదా అంటే మాట్లాడుతా అన్నాడు.
ఉమ్,
అలా తమ్ముడు వచ్చి మాట్లాడుతా అన్నాడు అంటే సరే మరి మాట్లాడు అని చెప్పినాక ఇక నువ్వు నాతో డైరెక్ట్ ఉండకు, ఫోన్లో కూడా ఏం మాట్లాడకు అని చెప్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
సరే అన్న అని చెప్పిన. ఇవాళ ఇంకో పర్సన్ పెట్టిండు.
ఆ,
పర్సన్ పెడితే ఆ పర్సన్ మాట్లాడుతుండు. ఇప్పుడు ఏమైంది ఏం కథ మాట్లాడినావు అంటే మాట్లాడలేదు, ఆయన తీరిక లేదు అని చెప్పిన.
ఉమ్. ఎవరు మామ వాళ్ళెవరు?
ఇక ఆయనకు తెలిసిన మనిషి.
ఆయనకు తెలిసిన మనిషి. ఓకే, మీకు మాట్లాడమని చెప్పిండు ఆయనతోటి?
ఆయనతో మాట్లాడు, ఇంకోసారి మ్యాటర్ ఉండదు, మ్యాటర్ అందులో అసలే ఉండదు, దానికి గ్యారెంటీ, నువ్వు ఉండు అంటుండు.
ఉమ్, ఉమ్,
మధ్యలో అక్కడికి వచ్చి మాట్లాడే సమస్య అసలే ఉండదు, మేము నువ్వు మాట్లాడు, రేపు మ్యాటర్ మాట్లాడితే ఏది లేదు చేసుకోమని దందా చేసుకోమని.
ఉమ్, ఉమ్. ఆయన కలవడు, మాట్లాడడు. ఆ.
కానీ కాకపోతే కొంచెం అదేదో గజానికి గింత అని పెట్టిరట కదా,
దందా చేసేది మనమేమున్నది, మనం చేసే దందా ఏమున్నది, వాడు చేసేది దందా. ఇప్పుడు ఈ బ్లాక్మెయిల్ చేసేది దందా, మనం చేసేది వాళ్ళకు మెస్లు వత్తలేదు మామ.
అయితే గజానికి గింత అని పెట్టిరట కదా.
అడ్వకేట్లు అందరు ఒకటే, వాళ్ళు అంత ఒకటే మామ, వాళ్ళు అంత ఒకటే. మెస్లనియ్యకుండా గంతే, ఏం లేదు. ఇక మన కులమే మనకు పెద్ద మైనస్ అయిపోయింది.
ఉమ్. అట్లా
ఇక్కడికి వెళ్ళిపోయింది, అక్కడ ఏముంటది మరి.
గంతే గంతే అంతే. ఇప్పుడు ఏమన్నా ఫిగర్ చెప్పిండా మామ మరి?
నేను మొన్న చెప్పిన కదా అదే అది అట్లా అది కాదు, ఏది చెప్పినా ఫోన్ లో మాట్లాడదని చెప్పిన అల్లుడు నేను.
ఆ, మామ మామ.
ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి మాట్లాడు చెయ్యి.
ఉమ్.
రేపు నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ ఇంకా ఇంకెప్పుడు కానీ న్యూస్ రాకుండా చూసుకునే బాధ్యత నాదే అని చెప్పిండు.
మామ ఇప్పుడు ఇవాళ వీని దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, అది ఉన్నది, ఇది అది చూపెట్టడట. చూపెట్టకుండానే పైసలు అడిగితే పైసలు ఇస్తాము. ఇప్పుడు వేరేటోడు కూడా అట్లనే వచ్చి నా దగ్గర ఒకటి ఉన్నది, నేను కూడా చూపెట్ట, నాకు పైసలు ఇయ్యరు అన్న గ్యారంటీ ఏమున్నది? ఇప్పుడు మనల్ని ఒక సబ్ రిజిస్టార్ని పట్టుకొని వాడు అదే మామ, ఇప్పుడు ఒక సబ్ రిజిస్టార్ని పట్టుకొని వాడు వీడు అనొచ్చు కానీ రెస్పెక్ట్ లేకుండా వాడేంది వీడేంది సురేంద్ర బాబు గాడు అనొచ్చు కానీ ఆడెవడో కోనికిస్కా గొట్టంగాడు వచ్చి ఒక ఆఫీసర్ని చైర్లో కూర్చున్నోనికి మర్యాద ఇవ్వకపోతే వాడు వీడు అనకపోతే ఏమంటారు?
వీళ్ళ దాంట్లోనే కొంచెం కొంచెం అట్టారు.
రా పిల్లగాడు, ఎవర్రా పిల్లగాడు, నీకు పిల్లగాడు లెక్క కనిపిస్తుండా?
నాకు ఈ 2 రోజులల్లా
ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదువుతా గ్రూప్ 2 హోల్డర్ అవుతాడు.
గిన్ని వస్తున్నాయి.
సెట్ అవుడని కాదు మామ, ఇగో ఎవిడెన్స్ చూపెట్టమను మామ, అట్లా కాదు.
ఏంటంటే మనోళ్ళు మన లెక్క చేద్దాం.
వాని దగ్గర ఏదైతే ఎవిడెన్స్ ఉన్నదో ఎవిడెన్స్ చూపెట్టమను, వాడు అన్నకాడికి చేద్దాము. లేదు నేను ఎవిడెన్స్ చూపెట్టను, నేను అడిగింది ఇయ్యాలని అన్నట్టే రేపు ఇంకో వాడు వస్తాడు, నా దగ్గర ఎవిడెన్స్, నా దగ్గర ఎవిడెన్స్ లేకుండా వాడు కూడా రాస్తాడు. ఒక్కటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర ఒక 100 న్యూస్ పేపర్లు ఉన్నాయి ఆన్లైన్లో తిరిగేటి. మరి మనిషికి ఒక న్యూస్ రాసి మనిషికి 10 లక్షలు అంటే నేను ఉన్నదంతా అమ్ముకున్నామై కావు, ఇక అమ్ముకుంటేనే ఇచ్చుడు అవుతుంది. ఈ జాబ్ ఏంది లెక్కేంది, సపరేట్గా రిజైన్ చేసి పండుడు అవుతుంది ఇక కదా. ఇప్పుడు ఏదున్నా కానీ మామ, మనము పైసలు ఇస్తున్నామంటే దానికి అర్థం ఉండాలి, ఓ అర్థం ఉండాలి. అర్థం లేని పైసలు నేను ఎందుకు ఇవ్వాలి? నాకు ఎవిడెన్స్ అనేది చూపెట్టు, ఎవిడెన్స్ అనేది చూపెట్టమను, నేను 100% నేను ఇస్తా.
అయ్యా నేను చెప్తాను, సూటిగా చెప్తా.
నేను ఇప్పుడు ఆడ అన్న అంత పెద్ద అమౌంట్ ఇప్పుడు 10 అన్నాడా అంతవరకు ఇస్తున్నప్పుడు మామ.
అయ్యా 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 నేను ఒక ముచ్చ చెప్తాను. అయ్యో ఇవన్నీ ఫోన్లు వద్దు కానీ నువ్వు ఒకసారి రా అత్తే నువ్వు ఇది తీయి లేకపోతే లేదు, నీకు మంచి జాగ్రత్తలు చెప్తా.
ఓకే మామ చెప్పు, ఆయనకు కూడా చెప్పు, ఆయనకు కూడా చెప్పు, ఎవిడెన్స్ చూపిస్తే ఖచ్చితంగా పైసలు ఇస్తారని చెప్పు.
సరే
నేను చూపిస్తేనే ఇస్తా మామ, చూపియంది మాత్రం నేను ఇయ్యా అని చెప్పు.
సరే, నువ్వు ఎప్పుడు వస్తావు ఇటు?
నేను ఇగో 12 వరకు నీ దగ్గర ఉంటా మామ, కలుస్తా. పొలం కాడున్నా జర ఇగో పని ఉన్నది, నేను ఇంటికి పోయి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తా, 12 గంటల వరకు వస్తా.
సరే.